Hello friends, welcome back to our channel. మనం అనుకునే రోజులు పోయి నేను, నా కుటుంబం, నా ఇల్లు అనుకునే రోజుల్లో ఉన్నాం. ఎవరికి వారే యమునా తీరే అనుకునే ఈ రోజుల్లో తమ ఊరు, తమ ప్రాంతంపై మమకారంతో ఉదారంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఆ దంపతులు. పుట్టిన ఊరుకు ఎంతో కొంత సాయం చేయకపోతే లావైపోతామనేది మహేష్ బాబు సినిమా డైలాగ్. కానీ గుంటూరు జిల్లా రేపల్లె మండలం ఉప్పూడి పంచాయతీ నల్లూరి పాలెంలోని ఓ దంపతులు మాత్రం మరీ లావైపోతామని భావించారేమో. తమ స్వగ్రామంతో పాటు చుట్టుపక్కల సుమారు 30 గ్రామాల్లో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమానికి తమ వంతు సాయం అందిస్తున్నారు. యలవర్తి వెంకట్రావు, లక్ష్మీకుమారి దంపతులు వ్యాపారం నిమిత్తం హైదరాబాద్ వెళ్లారు. ఎన్నో కష్ట నష్టాలు పడి వ్యాపారాలు చేశారు. కొన్నింటిలో తీవ్ర నష్టం వాటిల్లినా మళ్లీ నిలదొక్కుని రియల్ ఎస్టేట్ రంగంలో బాగా స్థిరపడ్డారు. ఇద్దరు సంతానం, కొడుకు కూతురులు మంచి చదువులు చదివి విదేశాల్లో స్థిరపడ్డారు. దీంతో ఇక ఆర్థికంగా సంతోషంగా ఉన్నామని భావించిన ఆ దంపతులు తాము పుట్టి పెరిగిన స్వగ్రామానికి ఏదో ఒకటి చేయాలని భావించారు. భర్త వెంకట్రావు తీసుకున్న నిర్ణయానికి భార్య లక్ష్మీకుమారి సపోర్ట్ చేసి గ్రామంలో సేవా కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా గ్రామంలో ప్రజలకు రక్షణ కోసం గ్రామం మొత్తం సీసీ కెమెరాలు పెట్టించారు. వెంకట్రావు తల్లి కలుషిత నీరు తాగి అనారోగ్యం బారిన పడి మరణించడంతో మరొకరికి గ్రామంలో ఆ పరిస్థితి రాకూడదని, ప్రజలకు స్వచ్ఛమైన మంచినీరు అందించాలని లక్ష్యంతో గ్రామంలో రక్షిత మంచినీటి పథకం ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా మినరల్ వాటర్ అందిస్తూ ఉన్నారు. అలాగే గ్రామానికి స్వాగత ద్వారం ఏర్పాటు చేయించారు. దీంతో నల్లూరిపాలెం గ్రామం రూపురేఖలు మారిపోయాయి. సేవా కార్యక్రమాలు చేయడం తమకెంతో ఆనందంగా ఉందని వెంకట్రావు దంపతులు చెబుతూ ఉన్నారు. మరోవైపు గుంటూరు జిల్లాలోని డెల్టా ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా 30 అడుగుల భారీ హనుమంతుని విగ్రహం ఏర్పాటు చేశారు. అభయ ఆంజనేయ స్వామి విగ్రహం చుట్టూ శిల్పకళా నైపుణ్యం ఉట్టిపడేలా పలు దేవతా విగ్రహాలు చెక్కించారు. తూర్పుగోదావరి జిల్లా పరమేశ్వర శిల్ప కళాశాలకు చెందిన శిల్పులు ఈ విగ్రహాన్ని దాదాపు పూర్తి చేశారు. అభయ ఆంజనేయ స్వామి ఆలయం నిర్మాణంతో నల్లూరిపాలెం గ్రామానికే అందం వచ్చిందంటున్నారు. వైపు స్వగ్రామానికే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎవరు సాయం కోసం వచ్చినా తమ వంతు సాయం చేస్తున్నారు. రేపల్లె, వేమూరు, బాపట్ల ప్రాంతాల్లో సుమారు 40 గ్రామాలలో హిందూ దేవాలయాలు, చర్చిల నిర్మాణాలు, మరమ్మతులు చేస్తున్నారు. శ్మశాన వాటికల అభివృద్ధి పనుల కోసం ఆర్థిక సాయం చేస్తూ రేపల్లె ప్రజల దృష్టిలో అపర దానకర్ణుడిలా మారిపోయారు. పక్కనే ఉన్న ఊలుపాలెం గ్రామంలో చర్చ అభివృద్ధి పనులతో పాటు పలు అభివృద్ధి పనులు చేపట్టారు. రేపల్లె మండలంలోని అరవపల్లె, నల్లూరిపాలెం, పోటు మెరుక, వడ్డివారిపాలెం, నల్లూరు పంచాయతీల పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సాయం చేశారు. ఇప్పుడు రేపల్లె మున్సిపాలిటీ 2వ వార్డులో విద్యాభారతి ఆధ్వర్యంలో నడుస్తోన్న రామకృష్ణ విద్యాలయం రేకుల షెడ్డు ఉంది. రేకుల షెడ్డు స్థానంలో నూతన భవన నిర్మాణం చేపడుతున్నారు. ఈ స్కూల్తో పాటు పలువురు పేద విద్యార్థులకు చదువుకునేందుకు ఆర్థిక సాయం చేస్తూ విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నారు. కులమతాలకు అతీతంగా అనేక మందికి చదువు కోసం సాయం చేస్తున్నారు యలవర్తి వెంకట్రావు దంపతులు. మరోవైపు ఇల్లు లేని అనేక కుటుంబాలకు ఇంటికి సంబంధించిన మెటీరియల్ అందించారు. తమ ఇంట్లో దశాబ్దాలుగా పనిచేస్తోన్న వ్యక్తికి పక్కా ఇల్లు నిర్మించి ఇస్తున్నారు యలవర్తి దంపతులు. గుంటూరు జిల్లాలో ఈ దంపతులు మరికొంతమందికి ఆదర్శం కావాలని ఆశిద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.